అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
సో ఈ సంక్రాంతికి సీనియర్ హీరోలు, స్టార్ హీరోలు, చిన్న హీరోలు అందరి సినిమాలు వచ్చాయి. సో ఎవరి ఫ్యాన్స్ వాళ్ళు మా సినిమా హిట్ అయింది, మా హీరోనే హిట్ అయ్యాడని చెప్పేసి అనుకుంటున్నారు. సో మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ సినిమా హిట్ అయింది ఈ సంక్రాంతికి అంటే ఏం చెప్తారు?
నా పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగితే డెఫినెట్గా మన శివశంకర్ వరప్రసాద్ గారు చిరంజీవి గారి సినిమా మంచి హిట్ అయిందని నేను అనుకుంటున్నాను.
అంటే ఎట్లా అన్న, ఏ ఏ- ఏ దాన్ని సోర్స్ చేసుకొని చెప్తున్నారు?
అంటే ఏ దానికంటే టువర్డ్స్ కామెడీ అవని కానీ, టువర్డ్స్ చిరంజీవి గారి లుక్స్ అవ్వడం ఆ, చూసుకున్నా కానీ, చిరంజీవి గారి ఎమోషనల్ సీన్స్ కానీ, what not అన్న, ప్రతిదీ చిరంజీవి గారు అల్టిమేట్గా చేశారు. చాలా బాగుందన్న. కామెడీ కానీ, ఎమోషనల్స్ ఎమోషనల్ కానీ, డ్యాన్స్, చిరంజీవి గారి గ్రేస్ కానీ, డ్యాన్స్ కానీ అవి ఆబ్వియస్లీ ఎలాగా బాగుంటాయి. చాలా బాగుంది. నాకు అడిగితే ఈసారి సంక్రాంతి విన్నర్ అయితే డెఫినెట్గా చిరంజీవి మన సంక్రాంతి మన
అన్న ఇప్పుడు ఓన్లీ మన ఇండియానే కాకుండా వరల్డ్ వైడ్ గా కూడా గుర్తింపు ఉన్న హీరో ఎవరంటే మన తెలుగులో ఖచ్చితంగా ప్రభాస్ గారి పేరు చెప్తారు. మరి రాజాసాబ్ సినిమా మీద చాలా మంది చాలా హోప్స్ పెట్టుకున్నారు. మరి ఆ సినిమా ఫ్లాప్ అయింది అంటే మీరు ఎందుకు అంటే ఏం చెప్తారు?
ఎందుకంటే అంటే బేసికల్గా నేను చూ చూడలేదు అన్న సినిమా సినిమా చూడలేదు.
అంటే డైరెక్ట్.